Hi friends, welcome to our channel Deepthi Teja Telugu vlogs. ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం నేను ముందుగానే కొబ్బరిని తురిమేసేసి పెట్టుకున్నానండి. నేను నాలుగు చిప్పల దాకా కొబ్బరిని తురుముకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ యొక్క ఫ్లేమ్ మీడియంలో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యినైతే తీసుకున్నానండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత కాసిన జీడిపప్పు పలుకులు తీసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన జీడిపప్పుని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో నేతిలోనే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కప్పుతో నేను మెజర్స్ తీసుకున్నానండి. ఇదే కప్పుతో నేను ఒకటిన్నర దాకా బొంబాయి రవ్వనైతే యాడ్ చేశాను. ఈ బొంబాయి రవ్వ అనేది కొంచెం ఫ్లేమ్ని సిమ్ చేసుకొని కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత సేమ్ అదే కప్పుతో నేను రెండు కప్పుల దాకా కొబ్బరి తురుమునైతే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ తీసుకున్న బొంబాయి రవ్వ అనేది లావుగా ఉండటం వల్ల నేను ఒకటిన్నర కప్పు బొంబాయి రవ్వనే యాడ్ చేశానండి. అదే సన్నగా ఉన్నట్టయితే రెండు రెండు కొబ్బరికాయలు రెండు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. దీంతో పాటుగా నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు పంచదారను అయితే యాడ్ చేశానండి. వీటిని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మనం ఎక్కువసేపు ఏమి వేడి చేయక్కర్లేదండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ యొక్క ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలండి, లేదంటే మనకి త్వరగా మాడిపోతుంది. ఇప్పుడు కలుపుకుంటూ ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనిచ్చుకోవాలండి. మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమం లైట్గా గోరువెచ్చగా వేడి ఉన్నప్పుడే ఈ విధంగా కొంచెం తీసుకొని చేతిలోకి ఇలా నొక్కుకుంటూ ఇలా ఉండలుగా ఫామ్ చేసుకోవాలండి. వన్స్ ఇలా లడ్డూలాగా ప్రిపేర్ అయిన తర్వాత మనం ప్లేట్లో పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఈ మిశ్రమం మొత్తాన్ని లడ్డూలాగా ఫామ్ చేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, మనకి ఎంతో టేస్టీ అయిన రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. అంతేకాకుండా ఈ రవ్వ లడ్లు మనకి ఎటువంటి టేస్ట్ మారకుండా వారం రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.